విద్యార్థులలో కంటి చూపు లోపాలని ముందుగా గుర్తించి మెరుగైన చికిత్సలు అందేలా ప్రభుత్వం ఉచిత కంటి పరీక్షలు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. గురువారం సంగారెడ్డి శాంతినగర్లోని మహాత్మా జ్యోతి బాపులే రెసిడెన్షియల్ గురుకుల బాలికల పాఠశాలలో జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో ఆర్బీఎస్కే కార్యక్రమం కింద దృష్టిలోపం ఉన్న పిల్లలకు కళ్లద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కళ్లద్దాల పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు నిర్ణీత లక్ష్యం నిర్ధారించుకొని చదవాలన్నారు. విద్యార్థులు మొబైల్, ట్యాబ్, కంప్యూటర్ వంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పై ఎక్కువ సమయం కేటాయించడంతో విద్యార్థులలో కంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయని, వాటి నివారణకు జిల్లాలో సంవత్సరంలో 2024లో రెసిడెన్షియల్ హాస్టల్స్, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో 9 టీంల ద్వారా విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుతున్న పిల్లలను కంటి పరీక్షలు చేపట్టి దృష్టి లోపాన్ని గుర్తించి నాణ్యమైన కంటి అద్దాలను అందిస్తున్నామని, పిల్లలు చదువుపై ఎక్కువ దృష్టి సారించి తమ లక్ష్యాన్ని చేరుకోవాలని ఆకాంక్షించారు. పరీక్షల సమయం దగ్గర పడుతున్నందున విద్యార్థులు చదువుపై దృష్టి సారించి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిణి జ్యోతి, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి జగదీష్, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
లో స్టూడెంట్స్ అందరికీ కూడా I screening అన్నది చేపట్టి ఎవరికైతే సైట్లో డిఫెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి కన్ఫర్మేషన్ చేసుకొని ఈ స్పెక్టికల్స్ అన్నవి ఇవ్వడం జరుగుతుంది. సో మన స్కూల్లో మొత్తం 26 స్టూడెంట్స్కి స్పెక్టికల్స్ ఈరోజు ఇస్తున్నాము. సో ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి బాగా చదువుకోవాలి. ఎగ్జామ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో త్వరగా ముందే మీకు ఈ స్పెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. ఎగ్జామ్ టైం కాబట్టి ఎవరు కూడా స్ట్రెస్ ఎటువంటి తీసుకోకుండా ప్రశాంతంగా చదువుకోవాలి. బాగా ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది బాగుంటేనే, సైట్ ఆరోగ్యం అంతా బాగుంటేనే మీరు బాగా చదువుతారు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకొని జీవితంలో పైకి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్. మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్. ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.